హాయ్ ఎవ్రీవన్, ఇవాళ వీడియోలో ఎగ్ రైస్ చేస్తున్నాను. దానికి ముందుగా నాన్ స్టిక్ కడాయి తీసుకొని పోపు దినుసులన్నీ వేసుకున్నాను. కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అన్నీ వేసి ఫస్ట్ మగ్గించాను. ఇంకా దాని తర్వాత ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాత ఎగ్ వేసి కొద్దిగా కారం, ఉప్పు వేసి ధనియాల పొడి కూడా వేసాను. అది బాగా మగ్గిన తర్వాత ఆ ఎగ్స్ అంతా బాగా కలిపి కొద్దిగా టమాటో కూడా యాడ్ చేశాను. ఎగ్ అంతా బాగా మగ్గే వరకు అంతవరకు మనము రైస్ని బాగా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. దాంట్లో ఇంకా మనం ఎగ్ అంతా మగ్గిన తర్వాత దాంట్లో మనం అన్నం కలిపి పెడితే అంతే, సింపుల్గా 5 మినిట్స్లో egg rice ready. Please like, share and subscribe.